నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి అనంతపురం జిల్లా వజ్రకరూరులో అయితే ఉన్నాం. ఇక్కడ మనతో ఉన్నటువంటి మధు అయితే కనుక గత 4 సంవత్సరాల నుంచి వజ్రకరూరు ఇన్నోవేషన్స్ పేరుతోటి రైతులకు అవసరమైనటువంటి అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ అయితే సప్లై చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ అగ్రికల్చర్ డ్రోన్స్ కూడా గత 4 సంవత్సరాల నుంచి అయితే సప్లై చేస్తున్నారు. అయితే 4 సంవత్సరాల క్రితం X6 అనేటువంటి డ్రోన్లు అయితే ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి టెక్నాలజీ అప్గ్రేడ్ చేసుకుంటూ అయితే ఇప్పుడు X9 plus అనేటువంటి 6 రెక్కలతో అయితే కనుక ఎక్సాకాప్టర్ డ్రోన్ అయితే కనుక తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వరకు ఉన్న మార్కెట్లో అన్ని డ్రోన్స్ కూడా 10, 15, 16, 20 లీటర్ల వరకు కెపాసిటీ ఉంటే ఇప్పుడు దాదాపుగా 30 లీటర్ల కెపాసిటీ లేదా 30 కేజీల బరువు అంటే ఈ డిఏపీలు కూడా వేసుకోవచ్చు అని చెప్పి అయితే మధు చెప్తున్నారు. ఇప్పుడు మార్కెట్లోకి తీసుకొచ్చినటువంటి ఈ X9 plus hexacopter drone గురించి పూర్తి వివరాలు అయితే కనుక మనం మధుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో మధు ఉన్నాడు. మధుతో మాట్లాడి X9 plus hexacopter drone దీని గురించి, దీని ప్రత్యేకతలు ఏంటి అన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ మధు.
ఆయన
మధు, మీరు గత 4 సంవత్సరాల నుంచి డ్రోన్స్ ఇస్తున్నా ఉన్నారు కదా, అయితే అప్పట్లో మీరు X6 ఇచ్చేవాళ్ళు.
అవును. అప్పట్లో X6 16,000 mAh బ్యాటరీస్తో ఇచ్చేవాళ్ళం. అప్పుడు మనకు వచ్చేసి 16,000 mAh బ్యాటరీస్తో X6తో ఒక ట్యాంక్ మాత్రమే స్ప్రేయింగ్ చేసుకునే వాళ్ళం అనమాట. దాని తర్వాత మనకు 22,000 మార్కెట్లోకి వచ్చింది. 22,000తో వచ్చేసి 2 ట్యాంకులు స్ప్రేయింగ్ చేసుకునే వాళ్ళం, X6తో కానీ X6 ప్లస్తో కానీ X8తో కానీ. ఇప్పుడు అదే బ్యాటరీస్తో X9 plus drone హెక్సాకాప్టర్తో 4 ట్యాంకుల వరకు స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు.
ఓకే
అదే ఈ స్మార్ట్ బ్యాటరీస్ అయితే 8 ట్యాంకుల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. 8 ట్యాంకులు అంటే మనకి 8 ఎకరాల వరకు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఇంతకుముందు ఉన్నటువంటి అంటే 22,000 mAh బ్యాటరీలు X6 కానీ X8 అయితే కనుక 2 ట్యాంకులకు వస్తాయి.
2 ట్యాంకులు వచ్చేటివి, 4 ట్యాంకులు వస్తుందండి.
ఇప్పుడు ఇదైతే 4 ట్యాంకులు వస్తాయి. అంటే ఇప్పుడు ఈ మోటార్ సైజు పెరిగింది.
అంటే ఈ మనకి ఏంటంటే ఆ మోటార్స్లో ఏంటంటే దానికి ఆ పీక్ లోడ్ వేస్తాం అనమాట. పీక్ లోడ్ వేసినప్పుడు పవర్ కన్జంప్షన్ అనేది ఎక్కువ జరుగుతుంది. దీనికి లోడ్ వచ్చేసి 50% లోడ్ వేస్తున్నాం కాబట్టి ఇంకా పవర్ కన్జంప్షన్ అనేది తక్కువ జరుగుతుంది.
అంటే ఇది ఇప్పుడు 30 kgs వరకు బరువు మోస్తుంది అంటున్నావు కదా, బరువు ఎక్కువైనప్పుడు మరి లోడ్ పడదా?
అవును. దీనికి మామూలుగా ఇది 30 kgs capacity కాబట్టి మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, దీనికి 12 లీటర్స్ కెపాసిటీ ట్యాంకే వేసాం అనమాట.
12 లీటర్ కెపాసిటీ ట్యాంక్ వేశారు. ఓకే, అదే 30 లీటర్ల ట్యాంక్ వేసుకున్నాం అనుకో.
30 లీటర్ల ట్యాంక్ వేసుకున్నప్పుడు ఒక సెట్ బ్యాటరీతో ఒక ట్యాంక్ స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు.
ఓకే, 30 లీటర్ల ట్యాంక్ అంటే ఇప్పుడు జనరల్గా ఎకరానికి 10 లీటర్లు స్ప్రే చేస్తున్నారు కదా, ఒకసారి 3 ఎకరాలు ఒకేసారి స్ప్రే చేసుకోవచ్చు.
అప్పుడు 3 ఎకరాలకి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అంటే 3 ఎకరం ఎకరం ఇప్పుడైతే ఎకరానికి ఎకరానికి దింపుతున్నాం. అప్పుడైతే మనం ఒకసారి పోస్తే ఒక 3 ఎకరాలు స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
అంటే ఒకసారి మీరు ఫ్లై చేస్తే ఒకేసారి 3 ఎకరాలు స్ప్రే చేసి రాగలుగుతుంది ఈ డ్రోన్, ఇది 30 లీటర్ల ట్యాంక్ పెట్టుకుంటే.
అవును, 30 లీటర్ల ట్యాంక్ పెట్టుకుంటే.
ఓకే, అలాగే మీరు యూరియా డిఏపీలు కూడా దీంతో వేయించవచ్చు అంటున్నారు కదా.
దీనికి మనం అంటే ఈ ట్యాంక్ అనేది చేంజ్ చేసుకుంటే యూరియా కానీ డిఏపి కానీ గ్రాన్యువల్స్ కానీ మామూలుగా సీడ్స్ కూడా సీడ్ స్ప్రెడ్డింగ్ ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట.
ఓకే. ఇప్పుడు జనరల్గా ఎకరానికి ఒకసారి ఒక ట్యాంకుతో మందులు వేసేసి రాగలుగుతుందా? స్ప్రేయింగ్ కాదు, ఈ గ్రాన్యువల్స్ కానీ లేకపోతే.
ఒక ఎకరానికి వేసేస్తుంది. మామూలుగా ఏంటంటే ముందున్న వచ్చేసి మనకి 2 లీటర్స్ అంటే X8 కానీ X6 కానీ వేసేవాళ్ళు ట్యాంకులు. దీనికి 30 లీటర్స్ వేసుకోవచ్చు కాబట్టి 1 ఎకర్కి ఒకటేసారి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
1 ఎకర్కి అంటే 50 కేజీల వరకు వేస్తారు కదా, మనం ఒకటేసారి 30 కేజీలు అనేది చేసుకోవచ్చు.
ఓకే. ఇంతకుముందు నువ్వు క్వాడ్ కాప్టర్ ఇచ్చావు కదా ఈ X9లో, అది X9 X9 plus అది కూడా?
అవును, అది X9 X9 plus రెండు ఉన్నాయి దాంట్లోన.
ఓకే.
మనం X9 చేసాం అనమాట లాస్ట్ టైం.
ఓకే. X9 plus అనేది ఇప్పుడు ఇది ఫస్ట్ టైం.
ఇది ఫస్ట్.
ఓకే. ఈ X9 plus తీసుకురావటం వల్ల అసలు ఏంటి ప్రత్యేకత దీని మిగతా పాత వాటితో పోల్చు?
నార్మల్గా ఏంటంటే పాత డ్రోన్లకి ఏంటంటే మన దగ్గర ఉన్న బ్యాటరీస్తోనే మనం ఎక్కువ అంటే మెయిన్ ఛార్జింగ్ బ్యాటరీస్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది అనమాట. డ్రోన్స్ అంటే మెయిన్ బ్యాటరీస్ ప్రాబ్లం. అంటే 1 ఎకరం 2 ఎకరాలు వస్తున్నాయి కాబట్టి అదే నార్మల్ బ్యాటరీస్తో ఆ తక్కువ రేటుతోనే మనం 4 ట్యాంకులు అనేది స్ప్రేయింగ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
2 చేసుకునే దగ్గర డబల్ అయిపోతుంది. ఈ డ్రోన్ తీసుకుంటే ఉన్న బ్యాటరీలతోనే డబల్ స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఓకే. అంటే గతంలో ఉన్నటువంటి డ్రోన్ ఏంటంటే కనుక ఒక ట్యాంక్ స్ప్రే చేసే బదులు దీంతో అయితే 2 ట్యాంకులు స్ప్రే చేస్తుంటారు, సేమ్ అదే బ్యాటరీ.
అవును, అదే బ్యాటరీతో
దీని ఇప్పుడు డ్రోన్ సైజు పెరిగింది కదా, మరి బ్యాటరీ కెపాసిటీ ఏం పెంచక్కర్లేదా?
అవసరం లేదు, సేమ్ అదే బ్యాటరీస్తోనే సరిపోతుంది.
ఓకే.
అంటే లోడ్ పెంచట్లేదు కాబట్టి మనం సరిపోతుంది అన్న
ఓకే. లోడ్ అనేది మెయిన్గా ఉంటుంది డ్రోన్కి, ఈ బ్యాటరీ కన్జంప్షన్ ఓకే.
మెయిన్. అవును,
ఇప్పుడు మరి స్మార్ట్ బ్యాటరీ అయితే కనుక 4 వస్తుంది.
8 ట్యాంకులు వస్తుంది అన్న స్మార్ట్ బ్యాటరీతో అయితే.
ఓకే. ఆ డ్రోన్లో అయితే అదే 8 వస్తుంది, ఇదే 8 వస్తుంది స్మార్ట్ బ్యాటరీ అయితే.
ఆ డ్రోన్లో అయితే 8 వస్తుంది. అదే 8 వస్తుంది స్మార్ట్ బ్యాటరీ అయితే.
ఓకే. ఇప్పుడు దీని ప్రైస్?
దీని అంటే ముందున్న డ్రోన్కి ఈ డ్రోన్కి 50,000 ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అన్న అంతే.
ఓకే. ఇంతకుముందు ఉన్నటువంటి X8 డ్రోన్లు కానీ లేకపోతే X9లో క్వాడ్ కాప్టర్ అయినా కానీ
దానికి దీనికి 50,000 ఎక్స్ట్రా యాడ్ అవుతుంది.
50,000 యాడ్ అవుతుంది. ఓకే. బ్యాటరీలు ఏమి ఇస్తారు, ఎన్ని ఇస్తారు?
మామూలుగా ఇప్పుడైతే ఇప్పుడు ఈ డ్రోన్కి వచ్చేసి 22,000 mAh బ్యాటరీలు ఒక సెట్ బ్యాటరీలు ఇస్తాం. వాళ్ళకి ఎన్ని సెట్లు కావాలంటే ఎక్స్ట్రా యాడ్ చేసి ఇస్తాం అనమాట.
ఓకే. ఎన్ని సెట్లు కావాలంటే బ్యాటరీ ఖర్చు ఎక్స్ట్రా అవుతుంది.
ఎక్స్ట్రా అవుతుంది.
ఓకే. ఇప్పుడు అదే స్మార్ట్ బ్యాటరీ కావాలంటే?
స్మార్ట్ బ్యాటరీ కావాలంటే ఎక్స్ట్రా వచ్చేసి మనకి ఒక సెట్ స్మార్ట్ బ్యాటరీతో మనం 8 ట్యాంక్స్ స్ప్రే చేసుకోవచ్చు. 2 స్మార్ట్ బ్యాటరీలు ఒక ఛార్జర్ ఉంటే చాలు వాళ్ళకి.
ఓకే.
డైలీ 60-70 ఎకర్స్ వరకు చేసుకోవచ్చు.
ఓకే. అప్పుడు ప్రైస్ ఏమైనా మారుతుందా?
అంటే స్మార్ట్ బ్యాటరీ వచ్చేసి ఎక్స్ట్రా అది 80,000 పడుతుంది మనకి.
ఓకే.
అదొకటి ఎక్స్ట్రా యాడ్ అవుతుంది.
ఓకే. అది కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి కస్టమైజేషన్ ఉంటుంది. ఏ బ్యాటరీ కావాలి, ఏ ఛార్జర్ కావాలి, ఎన్ని బ్యాటరీలు కావాలి అనేది కస్టమర్.
అవును, ఏ ఛార్జర్ కావాలి, స్ప్రెడర్ కావాలా, మరి 20 లీటర్స్ ట్యాంక్ కావాలా, 16 కావాలా అంటే వాళ్ళు రిక్వైర్మెంట్ని బట్టి మనం యాడ్ చేసి ఇస్తాం.
ఓకే. అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ప్రైస్ అనేది కూడా మారుతుంది, వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి, తీసుకునే ట్యాంక్ కానీ తీసుకునే బ్యాటరీలు కానీ.
చేంజ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఏ ప్రోడక్ట్ అయితే తీసుకుంటారో.
ఓకే. దీనికి సర్వీస్ కానీ లేకపోతే మిగతా ఇప్పుడు జనరల్గా ఆ డ్రోన్ ఏ విధంగా ఫ్లై అవుతుందో ఇది కూడా అలాగే ఫ్లై అవుతుందా, దీంట్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
సేమ్ అన్న. ఇప్పుడు ముందు X6 కానీ X8 కానీ ఎట్లుంటుందో సేమ్ ఆపరేటింగ్ సిస్టమ్. దీనికి అదే రిమోటే, అదే కంట్రోలే పడతాం, సేమ్ అన్నీ సేమ్.
ఓకే.
మ్యాక్సిమం ఇక్కడ వరకు సేమ్, ఇక్కడ నుంచి ఒకటే వేరే, ఈ మోటరు ఈ ట్యూబ్ ఒకటే వేరే అనమాట, మిగతాదంతా సేమ్,
మిగతాదంతా సేమ్ అది మొత్తం దాంట్లో ఉన్నటువంటి ఫ్లైట్ కంట్రోలర్స్ కానీ లేకపోతే రిమోట్ కానీ అంతా సేమే.
అన్నీ మొత్తం సేమ్.
ఈ మాత్రమే రెక్కలు మాత్రమే మారుతున్నాయి,
రెక్కలు మోటార్లు ఈ ట్యూబ్ ఒకటి ఎక్స్టెండ్ అవుతుంది అంతే. ఇంకా మామూలుగా X8 ఉన్న డ్రోన్ వాళ్ళు కూడా X9 ప్లస్కి వెళ్ళిపోవచ్చు.
ఇంకంతే తప్ప ఏం డిఫరెన్స్ లేదు.
ఈ మోటార్ ఈ ట్యూబ్ ఒకటి చేంజ్ చేసుకుంటే ఉన్న వాళ్ళు చేంజ్ అయిపోవచ్చు, దాని నుంచి దీనికి
ఓకే, మొత్తం ఈ ఫ్రేమ్ అదంతా ఉంచుకుని వీటిని మార్చుకున్నా.
మార్చుకుంటే సరిపోతుంది. X6 ఉన్న వాళ్ళు కూడా X9 ప్లస్కి వచ్చేయచ్చు. ఒక 50% పార్ట్స్ అనేది సేమ్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే, వీటి వరకు మాత్రం కొత్తవి తీసుకుని వేసుకోవాలి, మిగతా అంతా సేమ్ ఉంటుంది.
తీసుకొని చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఉన్న వాళ్ళు అప్గ్రేడ్ కావాలంటే ఇక్కడ జస్ట్ ఇవి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, అయితే మధు ఇప్పుడు మరి బ్యాటరీల విషయానికి వస్తే వీడియోలో చెప్తున్నారు అన్ని స్ప్రేలు వస్తాయి, ఇన్ని స్ప్రేలు వస్తాయి అని, రియాలిటీ రాదు అని అంటుంటారు.
అవునన్నా. ఇప్పుడు దీనికి 8 చెప్పాం కదా, ఒక్కొక్కరికి మధ్యలో స్ప్రేయింగ్ అనేది లేట్ అవుతుంది. తగ్గితే ఒక ట్యాంకు అట్లా మ్యాక్సిమం ఒక ట్యాంక్ తగ్గుతుంది. లాస్ట్ టైం మనకి X9 quad చేసాం కదా, దాంట్లో 9 ట్యాంక్స్ స్ప్రే చేసాం అనమాట. దీంట్లో 8 చెప్పాం మనం, ఇంక ముందే తగ్గించి ఒకటి చెప్పాం. ఆల్రెడీ 9 అయితే వస్తాయి దానికి, ఇంకా 9 కూడా వస్తుంది.
దీంట్లో 9 కూడా వస్తాయి, కాకపోతే మీరే 8 చెప్తున్నారు.
మేము 8 చెప్తాం, ఎందుకంటే ఒక్కొక్కరు స్ప్రేయింగ్ దూరం ఉంటుంది, ఎక్కడ ఆ కార్నర్లో స్ప్రేయింగ్ అయిపోతుంది, ఇక్కడికి వచ్చేపాటికి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ముందే ఒకటి తగ్గించాం. ఇప్పుడు మ్యాక్సిమం వరస్ట్ కేసులో 6-7 వస్తాయి గ్రౌండ్ లెవెల్లో ఎవరికైనా కూడా.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పేదానికి గ్రౌండ్ లెవెల్లో దానికి డిఫరెన్స్ ఎందుకు వస్తుంది?
డిఫరెన్స్ ఎందుకంటే ఇప్పుడు మనం వీడియోలో ఏం చేస్తామంటే ఎక్కడ ఊరికే నార్మల్గా స్ప్రే చేసేస్తాం. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఏ కార్నర్లో స్టార్ట్ చేస్తారో తెలీదు, పంప్ ఎక్కడ ఆఫ్ అంటే పోల్లు ఉన్నప్పుడు పంప్ ఆఫ్ చేసుకుంటారు, చెట్లు ఉన్నప్పుడు ఆఫ్ చేసుకుంటారు. మనం వీడియోలో ఏం చేయాలంటే పంప్ ఆఫ్ చేసుకుంటాం, డైరెక్ట్గానే ఆన్ చేసేసుకుంటున్నాం. అక్కడ మెయిన్ డిఫరెన్స్ అదే అనమాట.
ఓకే, అంటే ప్రాక్టికల్గా రియాలిటీలో చేసేదానికి మామూలుగా ఇలా డెమో చూపించేదానికి.
అంటే అదే 40-50 సెకండ్స్ తేడా వస్తుంది అనమాట డెమోకి కానీ గ్రౌండ్ లెవెల్కి.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని నిమిషాల్లో స్ప్రే చేస్తుంది?
ఇది 3 minutes పడుతుంది అన్న ఒక tank X9 plus.
X9 plus 3.
ఏదైనా పంప్ ఒకటే 8 లీటర్స్ పంపే, దాంట్లో అయినా 8 లీటర్స్, దీంట్లో అయినా 8 లీటర్స్ కెపాసిటీ పంపే వాడతాం.
ఓకే.
కానీ ఏంటంటే ఇప్పుడు అక్కడ ఏంటంటే ఎక్కడ పంప్ ఆఫ్ చేసుకుంటామో తెలియదు. దీనికైతే ఏం చేస్తాం, డ్రోన్ లేపితేనే పంప్ ఆన్ చేస్తాం డెమోకి.
ఓకే, తర్వాత మీరు ఈ కూడా సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ ఇస్తున్నారు స్ప్రేయింగ్కి మామూలుగా.
అవును, మేము సెంట్రిఫ్యూజల్ ఇవ్వడానికి కారణం ఏంటంటే మనకి చిల్లీస్ కానీ కమర్షియల్ క్రాప్లకి ఏంటంటే ఎక్కువ పౌడర్స్ స్ప్రేయింగ్ చేస్తారు. అవి పౌడర్స్ బ్లాక్ అవ్వడం వల్ల ఏమైపోతుందంటే స్ప్రేయింగ్ అనేది సరిగ్గా పడదు. ఆ కార్నర్కి వెళ్ళిన తర్వాత నాజల్ బ్లాక్ అవుతుంది, మనకు తెలియట్లేదు, అట్లే అదంతా గ్యాప్ పడిపోతుంది అనమాట. అదే సెంట్రిఫ్యూజల్ నాజిల్ అనుకో బ్లాక్ అవ్వడం ఇవన్నీ జరగదు.
ఓకే, అయితే ఇప్పుడు మరి చిన్న డ్రోన్లప్పుడే గాలికి మొక్కలు పడిపోతాయి అలాంటి అనే అపోహ అయితే ఉండేది రైతుల్లో.
అదే మెయిన్ ఏంటంటే X6కి X8కి X8 మోటార్లు తక్కువ RPM, X8కి X9కి X9 ఇంకా తక్కువ RPM, X9కి X9 ప్లస్కి X9 plus మోటార్లే తక్కువ RPM.
ఇప్పుడు మరి పెద్ద డ్రోన్ కదా.
ఇవే గాలి తక్కువ ఉంటాయి, ఇవే గాలి తక్కువ ఉంటాయి దానికంటే.
ఓకే, ఇవే గాలి తక్కువ వస్తాయి.
అందరూ ఏంది పెద్ద డ్రోన్ వచ్చేపాటికి గాలి ఎక్కువ వస్తుంది అనుకుంటున్నారు, పెద్దగా పోయే కొద్దీ గాలి తగ్గిపోతుంది.
మరి అది ఫ్లై అవటానికి ప్రెజర్ ఉండాలి కదా.
అంటే ఈ థ్రస్ట్ ఎక్కువ ఉంటుందన్న, ఈ ప్రొపెల్లర్లు విడత ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే, అయితే దీనికి
RPM ఇవే తక్కువ అనమాట, దానికి దీనికి వేరీ అవుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది.
ఇప్పుడు ఇది పెద్ద డ్రోన్ కాబట్టి క్రాప్ డ్యామేజ్ అవటం అట్లాంటిది
ఆహా, అట్లా ఉండదు, ఇవే సేఫ్టీగా ఉంటాయి. ఇంకా
ఇవే సేఫ్టీగా ఉంటాయి. ఓకే, మరి స్టెబిలైజేషన్ కానీ లేకపోతే ఇప్పుడు ఎట్లా ఉంటుంది ఇది?
ఇది హెక్సాకాప్టర్ కాబట్టి బాగా స్టెబిలిటీ. నార్మల్గా x8 drone ఎట్లా ఉంటుంది సేమ్ ఇది అట్లే ఉంటుంది, ఏం డిఫరెన్స్ ఉండదు.
ఓకే, ఏం డిఫరెన్స్ ఉండదు. ఎవరైనా కొత్త వాళ్ళు అంటే అది ఫ్లై చేసిన వాళ్ళు ఇది ఫ్లై.
ఆ డ్రోన్ చేసిన వాళ్ళు దీన్ని ఈజీగా చేసేయచ్చు, కొత్త వాళ్ళు కూడా చేసేయచ్చు, దీంట్లో డిఫరెన్స్ ఏమి ఉండదు.
ఓకే మధు, ఇప్పుడు ఇదైతే X9 plus hexacopter కదా, ఇందులో X9 మోటార్లు కూడా ఉంటాయా?
అవునన్న, దీంట్లో X9 ఉంటుంది మనకి, X9 plus ఉంటుందన్న.
ఓకే, మళ్ళీ
ఇప్పుడు X6 X6 plus ఎట్లుందో X9 X9 plus ఉంటుందన్న.
ఓకే, X9 ప్లస్కి X9కి డిఫరెన్స్ ఏమొస్తుంది?
మనకి మెయిన్ ఏంటంటే X9కి X9 ప్లస్కి వచ్చేసి ఇప్పుడు X6 ఎట్లయితే X6లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని మనకి ఓవర్కమ్ చేసి X9 plus అనేది వస్తుందన్న.
ఇది కూడా సేమ్ అంతే.
సేమ్ అట్లా.
ఓకే,
ఇంకోటి ఏంటంటే థ్రస్ట్ కూడా పెరుగుతుంది, లోడ్ కెపాసిటీ కూడా ఎక్కువ అవుతుంది అన్న,
ఇప్పుడు X9 కంటే కూడా X9 plus అనేది బెటర్ అంటావు ఇంకా.
బెటర్ అన్న.
ఓకే, అంటే X9 కూడా కొత్తగానే కదా వచ్చింది,
అవునండి, అంటే మనకి కొత్తగా వచ్చి ఇప్పుడు ముందు నుంచి ఉన్నాయి కానీ మనం రీసెంట్గా యూజ్ చేస్తున్నాం జరుగుతుంది
మన ఇండియాలోకి తీసుకురావటం కానీ రీసెంట్గా యూజ్ చేయటం కానీ కొత్తగా వచ్చింది. ఓకే, అయితే మొత్తం మీద కనుక ఇది తీసుకుంటే కనుక ఎక్కువ ఛార్జింగ్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మెయిన్గా
అవకాశం. అంటే ఒక చిన్న బ్యాటరీలతోనే ఎక్కువ ఎకరాలను 4 ట్యాంకులు స్ప్రే చేసుకోవచ్చు.
22,000 mAh battery తోటి 4 ఎకరాలు స్ప్రే చేయొచ్చు అంటావు. అంటే లైవ్లో 4 ఎకరాలు అవుతుందా లేకపోతే అంటే మనం 4 అవుతుంది.
లైవ్లోనే 4 అవుతుందన్న, 4 అవుతుంది. గ్రౌండ్ లెవెల్లో 4 వస్తాయి.
అదే స్మార్ట్ బ్యాటరీ అయితే కనుక 8 ట్యాంకులు పక్కా వస్తుంది.
స్మార్ట్ బ్యాటరీతో అయితే 8 ట్యాంకులు వస్తుంది, 8 ట్యాంకులు పక్కా వస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఫీల్డ్లో చేసేదానికి మనం డెమో చూపించేదానికి డిఫరెన్స్ ఉంటుంది.
అదే నేను చెప్పాను కన్నా, లాస్ట్ మనకి క్వాడ్తోనే 9 ట్యాంకులు వచ్చింది. దానికి మనం ఏం చేసినాం, కొంతమందికి సరిగ్గా స్ప్రేయింగ్ చేసుకోవట్లేదు ఆపుతున్నారని చెప్పి ఒక ట్యాంక్ తగ్గించే చెప్తున్నాను అనమాట.
ఓకే, మామూలుగా 9 వస్తుంది, మీరే తగ్గించి చెప్తున్నారు ముందే.
అదే తగ్గించి చెప్తున్నాను.
ఓకే
ఇప్పుడు వరస్ట్ కేసులో మనకి 6-7 ట్యాంక్స్ అనేది పక్కా వస్తుంది. ఆల్రెడీ మనం తీసుకున్న కస్టమర్లు కూడా 6-7 చేసుకుంటున్నారు.
ఓకే, అయితే ఇప్పుడు ఇది 30 లీటర్ల ట్యాంక్ పోసినప్పుడు ఓన్లీ 3 ఎకరాలకే వస్తుందా, ఇంకో ఎకరం మళ్ళీ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా?
3 ఎకరాలకి వస్తుందన్న, వెళ్ళదు.
3 ఎకరాలు దాటి వెళ్ళదు. ఓకే, అంటే ఒకేసారి సింగిల్ ఫ్లైలో అయితే.
అంటే మనకి 1 ఎకర్కి 10 లీటర్స్ రికమెండెడ్ కదా, 10 లీటర్స్ కరెక్ట్గా సరిపోతుంది.
ఓకే, అదే మనం దించుకుంటూ చేసుకుంటే అదే అంటే కెపాసిటీ తగ్గించుకుంటే కనుక ఎక్కువ కెపాసిటీ వస్తుంది అంటావు, అందువల్ల ఇంకో ట్యాంక్ పెరుగుతుంది.
అవును పెరుగుతుంది.
ఓకే, అంతే,
అంటే ఒకటేసారి ఒకటే 30 లీటర్స్ లోడ్ వేయడం వల్ల మనకి లోడ్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట.
లోడ్ ముందు లోడ్ పడుతుంది.
కొంచెం కొంచెం వేసుకోవడం వల్ల లోడ్ తక్కువ అయ్యి పవర్ కన్జంప్షన్ కూడా తగ్గుతుంది.
ఓకే, మనకి ఆల్రెడీ ఈ డ్రోన్ ఆల్రెడీ మార్కెట్లో ఎవరికైనా ఇచ్చున్నామా?
లేదన్న, ఇది ఫస్ట్ డ్రోన్, మనం ఫస్ట్ డ్రోన్
ఇదే ఫస్ట్ డ్రోన్. ఓకే, ఎవరైనా కావాలంటే ఇప్పుడు మీరు ఇస్తారు.
ఇస్తాం.
మరి దీని పర్ఫార్మెన్స్ అంతా మీరు చెక్ చేశారు,
అంటే ఇది సేమ్ అన్న, same X8 drone X6 drone ఏదంటే సేమ్ పర్ఫార్మెన్స్ అనమాట. కానీ ఏంటంటే బ్యాటరీస్ ఒకటి మనకి మైలేజ్ ఎక్కువ వస్తుంది అనమాట, మైలేజ్ ఎక్కువ వస్తుంది.
కానీ మైలేజ్ ఎక్కువ వస్తుంది, ఇక అంతే తప్ప డిఫరెన్స్ ఏం రాదు.
సేమ్ స్టెబిలిటీ కానీ సేమ్ అదే రిమోటే వాడతాం దీనికి కూడా.
అదే దానివల్ల ప్రైస్.
ఈ మోటార్స్ కూడా సేమ్ X8 company హాబీవింగ్ ఏదైతే ఉందో X9 plus కూడా అవే హాబీవింగ్ మోటార్సే.
ఓకే, కాకపోతే ప్రైస్ మాత్రం ఒక 50,000 డిఫరెన్స్ వస్తుంది.
అంటే 50,000 డిఫరెన్స్ వస్తుంది.
ఇది మోటార్లు లేటెస్ట్ మోటార్లు కాబట్టి
లేటెస్ట్ మోటార్లు ఈ ఆర్మ్స్ ఇవన్నీ పెరుగుతాయి కాబట్టి
ఇవి పెరుగుతాయి కాబట్టి. ఓకే, ఇంకా అంతకుమించి వేరే డిఫరెన్స్ ఏం లేదు.
ఏం వేరే ఏం.
ఓకే, ఇదండి చూశారు కదా, ఇప్పుడు గతంలో ఉన్నటువంటి X6, X6 plus, X8 అలాగే X9 drones కంటే కూడా ఇప్పుడు X9 plus తోటి అయితే కనుక ఎక్సాకాప్టర్ అయితే తీసుకురావడం జరిగింది. ఇదేంటంటే కనుక మామూలుగా 30 కేజీల బరువు మోయగలిగినప్పటికీ 10 లీటర్ 16 లీటర్ ట్యాంక్ వేయడం వల్ల ఏంటంటే లోడ్ ఎక్కువ పడదు కాబట్టి ఎక్కువ ట్యాంకులు స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు ఈ రెక్కలో ఏదైతే ఉందో తిరిగే స్పీడ్కి పంట కూడా పాడవకోకుండా ఉంటుందని చెప్పేసి మధు చెప్తున్నారు. పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే మీరు దీన్ని డెమో చూడాలన్నా సరే మా మధును సంప్రదించి అయితే కనుక వచ్చి డెమో చూడటానికి అయితే అవకాశం ఉందని చెప్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.